ఆంధ్రప్రదేశ్ IT శాఖ, ప్రముఖ పారిశ్రామిక సంస్థ అదానీ గ్రూప్ మధ్య ఒప్పందం జరిగింది. ప్రపంచంలోనే తొలి eco friendly data centre park విశాఖలో ఏర్పాటు కానుంది. 20 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాలు కల్పించే ఈ డేటా సెంటర్ కోసం అదానీ గ్రూప్ 70,000 కోట్ల పెట్టుబడులు పెడుతోంది. రాష్ట్రంలో IT అభివృద్ధికి ఈ ఒప్పందం ఎంతగానో దోహదపడుతుంది.
విశాఖను IT హబ్గా మార్చాలనే ఏపీ ప్రభుత్వ లక్ష్యంలో మరో కీలక అడుగు పడింది. విశాఖ జిల్లాలోని కాపులుప్పాడ, నక్కపల్లి, జీ కొండూరు ప్రాంతాల్లో ఏర్పాటు చేయబోతున్న డేటా సెంటర్ టెక్నాలజీ పార్కు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. 70,000 కోట్లతో డేటా సెంటర్ పెట్టేందుకు అదాని గ్రూప్ ముందుకు రావడంతో జిల్లాలో 500 ఎకరాలను కేటాయించిన ప్రభుత్వం ఎంఓయూ కుదిరిన 26 రోజుల్లోనే అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి శంకుస్థాపన చేయడం విశేషం.
2020 నవంబర్లో అదానీ డేటా సెంటర్కు బీజం పడింది. దాని ఫలితంగా మే 3వ తారీఖున 2023 మే 3వ తారీఖున శంకుస్థాపన, ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది అదానీ డేటా సెంటర్కు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన, వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన, వేసిన ఆ రోజు వేసిన సీడే ఈ రోజు ఈ డేటా సెంటర్ కొనసాగింపే.